ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి భాషకు కూడా నిర్దిష్టమైన నియమాలుంటాయి. అలాగే మన తెలుగు భాష కూడా కొన్ని నియమాలుంటాయి. పిల్లల్లో చాలామంది కూడా, అంటే ప్రతి ఒక్కరు ప్రారంభ దశలో ప్రతి ఒక్కరూ ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. నేను కూడా ఎదుర్కొన్నాను. ముఖ్యంగా తెలుగు పలకడంలో, అక్షరాలు పలకడంలో 3 అక్షరాలు మనకి కొంచెం సమస్యగా అనిపిస్తాయి. కొంచెం వీటి మీద శ్రద్ధ పెట్టి సాధన చేస్తే తప్ప వాటిని పరిపూర్ణంగా పలకలేం. అలాంటి అక్షరాలు ఏవి అంటే శ. మనకి 3 రకాల శాలు ఉన్నాయి. స, శ, ష. ఈ 3 రకాల సాల్లో మనకి మొదటి స సరళంగా ఉంటుంది. మొదటి స అంటే నేను ముందుగా చెప్పిన స. స సరళంగా ఉంటుంది. స దాంట్లో ఎలాంటి సమస్య ఉండదు. మనం చాలా సులువుగా పలకొచ్చు. ఇంకా తర్వాత చివర చెప్పిన ష ఏదైతే ఉందో షార్ప్గా ఉంటుంది. దాంతో కూడా మనకి ఎలాంటి సమస్య లేదు. ఈ స, ష చాలా సులువుగా పలికేయచ్చు. ఈ మధ్యలో ఉండే ష మాత్రమే చాలా అంటే భేదాభిప్రాయాలు కూడా ఉంటాయి. కొంతమంది సాకి దగ్గరగా పలుకుతారు, కొంతమంది షాకి దగ్గరగా పలుకుతారు. ఇది పండితుల మధ్య కూడా కొంత భేదాభిప్రాయాలు ఉంటాయి ఎలా పలకాలన్న దానిపైన. కాకపోతే పూర్తిగా సాలాగా పలకకూడదు, పూర్తిగా షాలాగా కూడా పలకకూడదు. మధ్యలో ఒక చిన్న హింట్ ఏంటంటే స్ శబ్దాన్ని మనం దాంట్లో మిక్స్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. స్ని శాగా పలుకుతే అయిపోచ్చేస్తుంది. అది ఒక్కసారిగా వచ్చేది కాదు. ఇది చాలా ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాల్సి ఉంటుంది. తర్వాతే మనం దాన్ని పర్ఫెక్ట్గా పలకగలుగుతాం. కానీ తప్పకుండా చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆ భేదం ఏంటో తెలియచేయాల్సిన అవసరం ఉంది. ఇది శ. చాలామంది షే అంటూ ఉంటారు, అది కూడా తప్పు. టీచర్లు షే అంటాం కూడా తప్పు. టీచర్లు సరిగ్గా పలకగలిగితే పిల్లలు కూడా పలుకుతారు. కాబట్టి దాన్ని శ, ఈ శబ్దాన్ని కొంచెం మనం తీసుకుంటే శాని పలకడం ఈజీగా అవుతుంది. స్టార్టింగ్లో నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత మెల్లిమెల్లిగా సాధన చేస్తూ విమర్శలు అనేవి చాలా సహజం. తర్వాత ఇంకొక అక్షరం ఏంటంటే ళ. లా, ళ ఈ రెండు మనకి సిమిలర్గా ఉంటాయి. కానీ ళ పలకడంలో కూడా చాలా సమస్యలు ఉంటాయి. లా చాలా సులువుగా పలికేయచ్చు. చాలామంది టీచర్స్ అలా అలా అంటూ ఉంటారు. చిన్నప్పుడు కుదురుతుందేమో కానీ ఎదిగిన తర్వాత కూడా అలాగే చెప్తే అది సరైంది కాదు. ళ ళ అన్నప్పుడు మనకి నాలుక మెలికపడి కొంచెం వెనక్కి వస్తుంది. లా అన్నప్పుడు ముందే ఉంటుంది, పైన టచ్ అవుతుంది. ళ అన్నప్పుడు మాత్రం నాలుక కొంచెం వెనక్కి వస్తుంది. అది మనం పిల్లలకి చెప్పగలిగితే చాలా సులువుగా పలుకుతారు. అలాగే అణా కూడా, నా ముందు భాగాన్ని టచ్ చేస్తుంది పైన. ఆ తర్వాత ళ అన్నప్పుడు కొంచెం నాలుక మెలికపడి వెనక్కి వస్తుంది. సో ఈ 3 అక్షరాల్ని మనం పిల్లలకి సరిగ్గా నేర్పించాల్సిన అవసరం ఉంది. ఉపాధ్యాయులు కూడా బాగా ప్రాక్టీస్ చేయాలి. శ, ళ, అణ.